ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న సిక్స్ న్యూస్కు స్వాగతం ఈరోజు ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్నటువంటి ఈ పదిహేడు వేల మందికి సంబంధించినటువంటి డెబ్బై నాలుగు శాఖలకు సంబంధించిన వాళ్ళకి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది మెయిన్గా రావడానికి ముఖ్య కారణము మూడు నెలల పెండింగ్ జీతాలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయట్లేదు తెలంగాణలో అత్యంత ఇంపార్టెంట్ అయిన పండుగ దసరా పండుగ మరి దసరా పండుగకు మహిళలకు ఎంతగానో ఇష్టము ఆ పండుగ జరుపుకోవడానికి కనీసం ఇంట్లో నిత్యావసర సరుకులు కూడా చేసుకోవడానికి లేని పరిస్థితి అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి మూడు నెలల నుంచి జీతాలు రావట్లేదు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ కుటుంబాలు ఏం చేస్తాం మరి మా వైఫ్ కానీ ఇప్పుడు అందరి పిల్లలే కానీ గోల్డ్ మావి కానీ గోల్డ్ అని కూడా తాకట్టు పెట్టేసినాం బ్యాంకులలో ఇక చేసేది ఏం లేదు ఇక నెక్స్ట్ సారి ఇక రోడ్ల మీద పడుకోవడమే పరిస్థితి అట్లాంటి దీని స్థితికి వచ్చేస్తాం ఇంకా మా పరిస్థితి కొద్దిగా పర్వాలేదు కానీ ఇంకా ఏఎన్ఎంస్ కానీ ఇంకా ఇంకా వాచ్మెన్గా పనిచేసే కొంతమంది ఇంకా ఎంప్లాయీస్ ఎంఎన్ఓస్ వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణం అసలు తినడానికి తిండి లేని పరిస్థితిలో కూడా ఉంది కొంత ఒక ఎంప్లాయ్ నాకు చెప్పడం జరిగింది సార్ నేను ఇప్పుడు ధర్నాకి రావాలంటే కనీసం నా జీవుల్లో పది రూపాయలు కూడా లేవు సార్ అంత దైన పరిస్థితిలో ఉన్నాను మరి ఇంట్లో ఈ రోజు అన్నం తినాలంటే మా వైఫ్ నేను చేశాను నేను మా వైఫ్ ఇద్దరం కలిసి ఈరోజు లీవ్ పెట్టుకొని మరి కూలీకి వెళ్ళాను సార్ కూలీకి వెళ్తే అయినా కనీసం మూడు మూడు వందల రూపాయల జీతం వస్తుంది సార్ కానీ ఇక్కడ గవర్నమెంట్ లో చేస్తే కనీసం ఒక పది రూపాయలు కూడా రావట్లేదు అంటారు రేమ రేవ రేవంత్ రెడ్డి గారికి చెప్పేదలుచుకునేది ఏంటంటే ఇట్లా వైట్ కలర్ ఉన్న ఉద్యోగులందరినీ బయటకు తీసుకురాకండి ఈ తీసుకొస్తే చాలా నష్టం జరుగుతుంది ఎందుకంటే ప్రజా ప్రభుత్వం అన్నారు మరి ప్రజా ప్రభుత్వం అన్న కాంచి ఇంతవరకు మరి ఎటువంటి జాబులు రిలీజ్ చేశారో వారికి కూడా తెలుసు అంతకుముందున్న ప్రభుత్వం ఏవైతే నోటిఫికేషన్స్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇప్పటివరకు జాబ్స్ ఇవ్వడం అనేది జరిగింది చూసుకోండి ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్సే గానీ దాంతో పాటు ఎవరైతే జిఎన్ఎంస్ గారు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో లో వాళ్ళకి జాబ్స్ ఇవ్వడమే జరిగింది కొత్తగా ఆయన ఎగ్జామ్ పెట్టి ఇంతవరకు ఒకరికి అయితే లేదు వైద్య ఆరోగ్య శాఖలో అయితే క్లియర్ గా లక్ష ఉద్యోగాల్లో అంతకుముందు నోటిఫికేషన్ ఇచ్చిన వాటికే వీరు ఎగ్జామ్స్ రాపిచ్చి రాష్ట్రమే ఇచ్చారు అంతేగాని కొత్తగా నోటిఫికేషన్ ఇప్పుడు రాసిరు రెండు వేల సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన రిజల్ట్ రాలేదు నిన్ననే ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఫార్మసిస్ట్ ఉన్నది వాళ్ళందరూ ఎగ్జామ్ గేట్ల మధ్య పరిస్థితి లేకుండా రాజ్యాంగ ప్రకారం మాకు హక్కు ఉంది ఈ పోరాడే హక్కు ఉంది మా మా రైట్స్ కోసం పోరాట హక్కు ఉంది కానీ వీళ్ళందరూ నిర్బంధం చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఇంకోటి అడుగుతున్నాం ఏంటంటే ఇప్పుడు మేమందరం బయటకు వచ్చాం కదా మరి సీఎం గారికి నాలుగున్నర లక్షల జీతం ఉంది కదా మరి ఆయన నాలుగున్నర లక్షల జీతం ప్రతి నెల వస్తుందా తీసుకుంటున్నారా లేదా అడగండి మరి మినిస్టర్ గారు ఉన్నారు దామోదర్ రాజనరసింహ గారు మరి వారు తీసుకుంటున్నారు కదా వారి అందరికీ వారికి ఏంటంటే ప్రతిరోజు వాళ్ళకి వెహికల్ లేస్తే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి వెహికల్ అనేది ఉంటుంది వాళ్ళకి తినడానికి ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంటే కల్పిస్తుంది మరి వాళ్ళందరూ జీతాలు తీసుకున్నారు మేము కష్టపడి పని చేస్తున్నాము మరి మాకెందుకు జీతాలు లేవు మరి దీనికి సమాధానం చెప్పాలి ఇట్లా చేయడం వల్ల మాకు ఎంత ఆర్థిక ఇబ్బందులు అవుతున్నాం తెలుసా మా పిల్లలందరికీ కూడా స్కూల్ ఫీజులు కట్టాలంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాం మహిళలు అయితే ప్రత్యేకంగా వాళ్ళు కొంతమంది చెప్తున్నారు ఇప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది సార్ అంటుంది ఇంత బాధాకరమైన విషయం అండి ఇంత దుశ్చర్యలు ఇంత ఇంత మమ్మల్ని అందరూ ఇంత ఇక్కడ కూర్చోబెట్టి చేయడం మరి కరోనా లాంటి సమయాల్లో మా వాళ్ళందరూ కూడా ముందుండి ఎంతోమందికి సేవలు చేయడం అనేది ఎంతో మందిని కాపాడి మరి ముందుకు తీసుకురావడం జరిగింది దేశంలో మరి ఇదంతా కూడా గుర్తుంచుకోవాలి ప్రభుత్వం మాకు తగ్గి న్యాయం చేయాలి మరి ఇంకోటి నిన్నచంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులరైజ్ చేయాలి ఎందుకంటే ప్రతి వేరే చేత రాష్ట్రాల్లో చేసిండ్రు మరి దాన్ని పాటు డైక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి మాకు కనీసం ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఉంటుందండి ఒక పిఎఫ్ ఉంటుంది ఒక ఈఎస్ఐ ఉంటుంది ఇక్కడ ఎంతమందికి ఉంది ఎంత నిర్చి ఎంప్లాయీస్కి పిఎఫ్ఎస్ఎస్ఐ సదుపాయం ఉందో ఒకసారి మీరు ఒకసారి అడిగి తెలుసుకోగలరు చాలా ఇబ్బందికరంగా ఉంది